సుమిత్ర ఇంటికి రావటంతో దశరథ సుమిత్ర వాళ్ళ యానివర్సరీ కావటంతో కార్తీక్ కేక్ని తీసుకొని వచ్చి కట్ చేయమంటూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం చూసావరా దశరథ, నీ మేనల్లుడికి నువ్వంటే ఎంత ప్రేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే నేనంటే ప్రేమ కాదు, వాళ్ళ అత్త అంటే చాలా ఇష్టం వాడికి, అందుకే ఇదంతా చేస్తున్నాడు వాడు, ప్లాన్ ప్రకారమే ఇదంతా చేశాడు అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ కార్తీక్ భుజం మీద చెయ్యి వేసి మరీ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ని చూసి దశరథ మాత్రం ఏంట్రా నిజం చెప్పురా, నేనంటే నీకు ఇష్టమా లేదంటే నాకన్నా మీ అత్త అంటే ఎక్కువ ఇష్టం కదా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును మావయ్య నువ్వు కరెక్ట్గానే చెప్పావు, నాకు అత్త అంటేనే నీకన్నా చాలా ఇష్టం, ఎందుకంటే చెప్పనా, నేను చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఇద్దరు రెండు మూడు నెలలు ఇక్కడ లేనప్పుడు నన్ను అత్తే అమ్మలాగా చూసుకుంది. నేను అత్తనే మా అమ్మ అనుకున్నాను. మా అమ్మ వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత కూడా అమ్మ నాన్న దగ్గరికి వెళ్లకుండా నేను ఉంటే తాత నన్ను ఒళ్ళోకి తీసుకొని వాళ్ళు కాదురా మీ అమ్మ మీ నాన్న, అదిగో వీళ్ళు మీ అమ్మ నాన్న అని చెప్పి నాకు అప్పుడు నచ్చ చెప్తే కానీ తెలియలేదు. అంటే అంత ప్రేమను కురిపించింది నా మీద అత్త. అలాంటప్పుడు అత్త ప్రేమను నేను ఎలా మర్చిపోగలను చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అలాంటి అత్తకు నేను ఎంత చేసినా తక్కువే అని చెప్పేసి అయితే అంటూ సుమిత్రని చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. కార్తీక్కి నా మీద ఇంత ప్రేమ ఇంత అభిమానం ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ వైపు అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును నాకు మామ కన్నా అత్తంటేనే చాలా ఇష్టం, అమ్మ ప్రేమను పంచింది కదా మరి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అత్తను చూసి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా ఏంటి నసమాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.